ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటంటే మంచి పేరు. మన వాక్య అంశము మంచి పేరు. వాక్య భాగము మనం చూసినట్లయితే సామెతలు ఇరవై రెండవ అధ్యాయము ఒకటో వచనం ఒకసారి చూద్దాము. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయను కోరదగినవి అని వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, నీతో నాతో. గొప్ప ఐశ్వర్యము కంటే గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయ కోరదగినవని వాక్యము సెలవిస్తుంది. ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయ గొప్పవని దేవుని యొక్క వాక్యం ద్వారా ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు వాక్యమైనటువంటి దేవుడు. యెషయా నాలుగవ అధ్యాయము మూడవ వచనం ఒకసారి మనము చూసినట్లయితే, సియోనులో శేషించిన వారికి, యెరూషలేములో నిలువబడిన వారికి, అనగా జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సియోనులో శేషించిన వారికి, యెరూషలేములో నిలువబడిన వారికి, అనగా జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురని వాక్యము సెలవిస్తుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే శేషించిన వారు ఎవరు, దాఖలైనటువంటి ప్రతి వారు ఎవరు అని మనం ఒకసారి చూసినట్లయితే, శేషించిన వారు సియోనులో శేషించిన వారు, యెరూషలేములో నిలవబడిన వారికి జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి, దాఖలైన ప్రతి వారు ఎవరు, శేషించిన వారు ఎవరు అనేది మనం ఒకసారి చూద్దాము. విశ్వాస జీవితంలో విశ్వాస జీవితంలో ఎదురయ్యేటువంటి ఎదురయ్యేటువంటి శోధనలను, అదేవిధంగా సమస్యలను, సాతాను తంత్రములను ఎదిరించి మన విశ్వాస జీవితంలో ఎదురయ్యేటువంటి శోధనలు, సమస్యలు, సాతాను తంత్రములను ఎదురించి పాపమునకు లోబడక భక్తి జీవితంలో నీతిని, పరిశుద్ధతను, వాక్యానుసారమైనటువంటి జీవితము కలిగి జీవించిన వారు. విశ్వాస జీవితంలో ఎదురయ్యేటువంటి శోధనలను, సమస్యలను, సాతాను తంత్రములను ఎదిరించి పాపమునకు లోబడక భక్తి జీవితంలో నీతిని, పరిశుద్ధతను, వాక్యానుసారమైనటువంటి జీవితమును కలిగి జీవించిన వారు మరియు జీవిస్తున్నటువంటి వారు, జీవించిన వారు, జీవిస్తున్నటువంటి వారు, ఇట్టి వారి పేర్లు ఇట్టి వారి పేర్లు జీవ గ్రంథంలో రాయబడతాయి. వారు పరలోక రాజ్యము పొందుటకు అర్హులు అని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే విశ్వాస జీవితంలో విశ్వాస జీవితంలో శోధనలకు, అదేవిధంగా సమస్యలకు, సాతాను తంత్రములకు ఎదురించి పాపమునకు లోబడక భక్తి జీవితంలో భక్తి జీవితంలో నీతిని, పరిశుద్ధతను, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించిన వారు, జీవిస్తున్నటువంటి వారు, ఇట్టి వారి పేర్లు జీవ గ్రంథంలో రాయబడతాయి. వీరు పరలోక రాజ్యాన్ని పొందుటకు అర్హులు. వీరే సియోనులో శేషించిన వారు, అదేవిధంగా యెరూషలేములో నిలువబడిన వారు. జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురు. సియోనులో శేషించిన వారు విశ్వాస యాత్రలో, విశ్వాస జీవితంలో సమస్తమును ఎదుర్కొని భక్తిగా, పరిశుద్ధతగా, నీతిగా, వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తారో వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి. వారు పరలోక రాజ్యాన్ని పొందుటకు అర్హులు. వీరే మంచి పేరు కలిగినటువంటి వారు. వీరే మంచి పేరు కలిగినటువంటి వారు. మంచి పేరు అనగా మంచి సాక్ష్యము కలిగి ఉండటము. మంచి పేరు అనగా మంచి సాక్ష్యము కలిగినటువంటి వారు. మంచి సాక్ష్యము కలిగినటువంటి వారు. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయ కోరదగినవని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా సామెతలు మనము పదవ అధ్యాయము ఏడవ వచనం చూసినట్లయితే, నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును, భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును అని వాక్యము సెలవిస్తుంది. నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమని వాక్యము సెలవిస్తుంది. మన జీవితంలో మన జీవితంలో కొన్ అంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రులు పేరు పెడతారు. తల్లిదండ్రులు పేరు పెట్టినప్పటికీ కూడా క్రైస్తవ జీవితంలో కావచ్చు, లేదా ఇంకా ఎవరమైనా కావచ్చు, క్రీస్తును కలిగినటువంటి వారము, క్రైస్తవులముగా పిలువబడుతున్నటువంటి వారము. మనము బాప్తీసం తీసుకునేటప్పుడు మనము బాప్తీసం తీసుకునేటప్పుడు మనకు తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరును తీసివేసి బైబిల్లో ఉన్నటువంటి ప్రవక్తల పేర్లు కానీ భక్తుల పేర్లు కానీ మనము పేరు మార్చుకోవడం అనేది జరుగుతుంది. మన తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరును మనము బాప్తీసము పొందుకునేటప్పుడు భక్తుల యొక్క పేర్లు పెట్టుకోవడానికి, మన పేరు మార్చుకోవడానికి ఇష్టపడతాము. ఆ విధంగా మనము పేరు మార్చుకొని సంతోషించేటువంటి వారంగా ఉంటాము. అయితే వాక్యము సెలవిస్తుంది ఏమని అంటే, బుద్ధి సరిగా ఉండాలి అని. బుద్ధి సరిగా ఉండాలి అని. పేరు మార్చుకుంటే సరిపోదు కానీ బుద్ధి మారాలి. పేరు మార్చుకుంటే సరిపోదు కానీ బుద్ధి అనేది మారాలి. బుద్ధి మారాలి అంటే బుద్ధి మారాలి అంటే మనము మన పాపములను ఒప్పుకొని మారు మనసు పొందాలి. బుద్ధి మారాలంటే మన పాపములను మనము ఒప్పుకొని మారు మనసు పొందాలి. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయా కోరదగినవని వాక్యము సెలవిస్తుంది. సియోనులో శేషించిన వారికి, అదేవిధంగా జీవితము జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైనటువంటి వారికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురని వాక్యము సెలవిస్తుంది. కనుక పేరు మార్చుకోవడం కాదు, కానీ మన బుద్ధిని మార్చుకొని పాపమును ఒప్పుకొని మారు మనసు పొందితే ఎవరైతే పరిశుద్ధంగా నీతిగా వాక్యానుసారంగా జీవిస్తారో వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. వారి పేరులో పరిశుద్ధ గ్రంథంలో రాయబడతాయి. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో కొందరి భక్తుల గురించి కొందరి భక్తుల గురించి అదేవిధంగా వారి పేర్లు ఏమైనప్పటికీ కూడా వారి పేర్లు ఏమైనప్పటికీ కూడా దేవుడు వారిని ఏ వేరే పేరుతో ఇక్కడ పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు వారిని వేరే పేరుతో పిలిచినట్టుగా చూస్తున్నాము. ఆ విధంగా పిలువబడినటువంటి కొంతమంది భక్తుల పేర్లు మనం ఇక్కడ తెలుసుకుందాము. యాకోబును చూసినట్లయితే యాకోబు మోసగాడు. యాకోబు మోసగాడు. అతడు తన యొక్క పాపములను ఒప్పుకొని యాకోబు తన పాపములను ఒప్పుకొని మారు మనసు పొందినప్పుడు యాకోబు తన పాపములను ఒప్పుకొని మారు మనసు పొందినప్పుడు దేవుడు అతనికి ఇజ్రాయేలు అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు తన పాపములను ఒప్పుకొని మారు మనసు పొందినప్పుడు దేవుడు అతన్ని ఇజ్రాయేలు అని పేరు పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. మన జీవితంలో మనము పేరు మార్చుకోవడం కాదు, కానీ మనం బుద్ధి మార్చుకొని పాపములను ఒప్పుకొని మారు మనసు పొందితే మనకు మన పేరు సరి అయినదిగా ఉంటుంది. ఇక్కడ యాకోబు పాపములను ఒప్పుకొని మారు మనసు పొందినప్పుడు దేవుడు అతనికి ఇజ్రాయేలు అని పేరు పెట్టాడు. అదేవిధంగా నోవాహును చూసినట్లయితే నోవాహు నీతిమంతుడు నిందారహితుడు అంటున్నాడు దేవుడు. నోవాహును నీతిమంతుడు నిందారహితుడు అని పిలిచినట్టుగా చూస్తున్నాము. మోషేను చూసినట్లయితే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని చెప్పినట్టుగా చూస్తున్నాము. దేవుడు మోషేను నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. దానియేలును చూసినట్లయితే బహుప్రియుడు అని దేవుడు పిలిచినట్టుగా చూస్తున్నాము. దానియేలును చూసినట్లయితే బహుప్రియుడు అని పిలిచినట్టుగా చూస్తున్నాము. అబ్రహామును చూసినట్లయితే నా స్నేహితుడు అంటున్నాడు దేవుడు. ఇక్కడ అబ్రహామును చూసినట్లయితే నా స్నేహితుడు అంటున్నాడు దేవుడు. యోబును చూసినట్లయితే యోబును చూసినట్లయితే యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలవాడు, పాపమును విసర్జించిన వాడు అని దేవుడు ఇక్కడ పిలుస్తున్నాడు. యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలవాడు, పాపమును విసర్జించిన వాడు అని యోబు గురించి దేవుడు పిలుస్తున్నాడు. నతానియేలును చూసినట్లయితే ఇతని యందు ఏ కపటము లేదు అని దేవుడు పిలుస్తున్నాడు. ఇతని యందు ఏ కపటము లేదు అని దేవుడు పిలుస్తున్నాడు. దావీదును చూసినట్లయితే నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చిన వాడు అని పిలుస్తున్నాడు దేవుడు. దావీదును చూసినట్లయితే నా ఇష్టానుసారుడైనటువంటి మనుష్యుడు, నా ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చిన వాడు అని దేవుడు పిలుస్తున్నాడు.
పౌలుని చూసినట్లయితే నేను ఏర్పరచుకున్న సాధనమని ఇక్కడ సాక్ష్యము పొందినట్టుగా చూస్తున్నాము. భక్తులు వారికి ఉన్నటువంటి పేర్లు ఉన్నవి, కానీ దేవుడు వారిని ఒక ప్రత్యేకమైన పేరుతో ఇక్కడ పిలిచినట్టుగా మనము చూస్తున్నాము. పేరు పెట్టుకోవడం అనేది మంచిదే, కానీ దేవుని ఎదుట దేవుని ఎదుట మన జీవితము, మన భక్తి విధానము సరిగా లేకపోతే సరిగా లేకపోతే దేవుని నిత్య జీవాన్ని మనము పొందుకోలేము. పేరు మార్చుకోవడం కాదు, కానీ మన బుద్ధిని మార్చుకొని మన పాపములను ఒప్పుకొని మారు మనసు పొందితే మన యొక్క పేర్లు పరిశుద్ధ గ్రంథంలో రాయబడతాయి. మనము పరలోక రాజ్యానికి అర్హత అనేది పొందుతాము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, వెండి బంగారం కంటే దయ కోరదగినవని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా యేసు ప్రభు వారికి కూడా యేసు ప్రభు వారికి కూడా అనేకమైన పేర్లు ఉన్నాయి అనేకమైన పేర్లు ఉన్నాయి. కానీ దేవుడు దేవుడు ఈ విధంగా మాత్రమే పిలుస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ విధంగా మాత్రమే పిలుస్తున్నాడు. ఈయన నా ప్రియ కుమారుడు అంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువు ప్రియ కుమారుడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. మన పేరు ఏ విధంగా ఉంది? మన పేరు ఒకవేళ మార్చుకొని కూడా మనము ముద్ది మార్చుకున్నట్లయితే, మన పాపములను ఒప్పుకొని మనము మారు మనసు పొందనట్లయితే మనము నిత్య జీవంలో ప్రవేశించలేము. కనుక గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, అదేవిధంగా వెండి బంగారముల కంటే దయ కోరదగినవి. కనుక సియోన్లో శేషించినటువంటి వారితో పాటు పరిశుద్ధ గ్రంథంలో మన పేరు ఉండాలి అంటే మన పాపంలో ఒప్పుకొని మారు మనసు పొంది మన మన జీవితంలో దేవుణ్ణి మాత్రమే భయము, భక్తి, విశ్వాసం కలిగి జీవించేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.